నమస్కారం. రామాయణంలో రామసేతుకు సంబంధించిన కొన్ని లెక్కలు ఉన్నాయి. వాటి వివరాలు చూద్దాం. రామాయణం ఒక పురాణం, ఒక కల్పిత గాథ అంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. అంతేకాని అందులో సైన్స్ ఉంది, అందులో చరిత్ర ఉంది, అందులో మనం ఈ కాలానికి పనికొచ్చే విషయాలు చాలా ఉన్నాయి అని ఎవరైనా అంటే మనం మన అభ్యంతరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు రామసేతు యొక్క వివరాలు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇండియా శ్రీలంకకు మధ్య ఉన్న ఇప్పుడు ఉన్న బ్రిడ్జిని మనం ఆడమ్స్ బ్రిడ్జ్ అని అంటున్నాం. సంప్రదాయవాదులు రామాయణం ఆధారంగా దాన్ని రామసేతు అని అంటున్నారు. వారు రాసుకున్న లెక్కల ప్రకారమే చూస్తే మొదటి రోజు వానరాలు అంటే కోతులు మొదటి రోజు కష్టపడి పద్నాలుగు యోజనాల వంతెనను నిర్మించాయి. రెండవ రోజు ఇరవై యోజనాలు, మూడవ రోజు ఇరవై ఒక్క యోజనాలు, నాలుగవ రోజు ఇరవై రెండు యోజనాలు, ఐదవ రోజు ఇరవై మూడు యోజనాల వంతెనను రామసేతువును నిర్మించాయి. అంటే ఈ మొత్తం కలిపి ఐదు రోజులలో ఎంత చేశాయి అంటే వంద యోజనాల వారధిని అవి నిర్మించాయి అని రామాయణంలో ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ఇదే విషయం అందులో శ్లోకం డెబ్భై నాలుగులో ఉంది. దశయోజన్ విస్తీర్ణం శతయోజన్మాయతం దద్రుదేవ గంధర్వు నలసేతుం సుదుష్కరం. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అసాధ్యమైన వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల ఆ వంతెనను చూసి యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ చూసి ఎంతో ఆనందించారు అని అందులో నమోదై ఉంది. సరే, ఈ యోజనాలు మన ఆధునిక లెక్కల ప్రకారం ఎట్లా క్యాలిక్యులేట్ చేద్దాము అంటే మన సంప్రదాయవాదులు రాసుకున్న విష్ణు పురాణం ప్రకారం లెక్క తేలింది ఏమిటంటే ఒక యోజనకు పద్నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఒక యోజనకు పద్నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఆ లెక్కన వంద యోజనాలకు ఎంత వస్తుంది? వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు మనకు ఆడమ్స్ బ్రిడ్జి పొడవు తెలుసు కదా, అది ఉన్నది కేవలం యాభై కిలోమీటర్లు. మరి రామాయణంలో ఉన్నది ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు. వాతావరణ మార్పుల వల్ల, భౌగోళిక మార్పుల వల్ల కొన్ని తేడాలు ఉంటాయి. ఎందుకంటే ఇది వందల ఏళ్ల వేల ఏళ్ల కిందటి సంగతి కాబట్టి కొంత తేడా ఉంటుంది. యాభై ఒక ఇరవై ముప్పై అటు ఇటుగా పెరిగినా తరిగినా తరగొచ్చు. కానీ యాభైని ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లుగా రాసుకోవటం అన్యాయం కదా. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమిటంటే రామాయణం రాసిన వాడికి లెక్కలు రావు, పొడవు వెడల్పుల సంగతి ఏమాత్రం తెలియదు. వాళ్లకు తోచిందేదో వాళ్ళు రాసుకున్నారు తప్ప అందులో ప్రామాణికత అంటూ ఏదీ లేదు. ఇప్పుడు ఎవరినన్నా మీరు కదిలిచ్చారనుకోండి, ఇది ఇట్లా ఎందుకుంది అంటే అది అప్పుడు అంతే ఉండింది, ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్ల బ్రిడ్జి ఉండింది, అది కాలక్రమంలో తగ్గి తగ్గి ఇప్పుడు యాభైకి కుంచుకుపోయింది అని వివరణ ఇస్తారు. సరే, ఇక వాళ్ళ వివరణ మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అటు ఇటుగా ఉంటే సరే మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంకొకటి, జీవ పరిణామ దశలన్నీ మనం అధ్యయనం చేసి విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ఆ జీవ పరిణామ దశలో రాముడనే మానవుడికి ఇన్ని వేల కోతులు వచ్చి సహాయపడ్డట్టు, యుద్ధం చేసినట్టు మనకు ఎక్కడా సైన్సు చెప్పదు. అంటే కల్పిత గాథల్లో ఏవైనా రాసుకోవచ్చు. నేను చెప్పేది అదే, రామాయణం ఒక కల్పిత గాథ, పురాణం వరకు ఉంచండి, మనకి ఏ అభ్యంతరం లేదు, సంతోషంగా అందరం అంగీకరించవచ్చు. అంతేగాని అందులో సైన్స్ ఉంది, అందులో రాజకీయం ఉంది, అందులో లెక్కలున్నాయి, చరిత్ర ఉంది అని ఇవన్నీ మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా, అభ్యంతరకరంగా ఉంటుంది. ఇంకొకటి చూడండి, అక్కడ పాల్గొన్న కోతుల సంఖ్య, రామసేతు నిర్మాణంలో పాల్గొన్న కోతుల సంఖ్య వెయ్యి కోట్లు. అంటే రాముడి సైన్యంలో ఇటువైపు కోతుల సంఖ్య వెయ్యి కోట్లు, అలాగే అటు రావణుడి వైపు కూడా వెయ్యి కోట్లు ఇంకెక్కువే ఉండి ఉంటాయి. అటు ఇటు కలుపుకున్న రెండు వేల కోట్లు. అంటే ఆనాటి జనాభాను మీరు మనం పరిగణలోకి తీసుకుంటే వేల ఏళ్ల కింద రెండు వేల కోట్లు ఉంటే ఇన్ని వేల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు జనాభా ఎంత ఉండాలి? శ్రీలంకలోను ఇండియాలోను మనం ఊహించలేనంతగా ఉండాలి. కానీ అసలు ప్రపంచ జనాభా ఎంత ఉంది? ప్రపంచ జనాభే ఏడు వందల కోట్లు. ఇప్పుడు ప్రపంచ జనాభే ఏడు వందల కోట్లు ఇప్పుడుంటే నీకు రామాయణ కాలం నాటికి అంటే వందల వేల ఏళ్ల నాడు వానరాలు సైన్యంలో పాల్గొన్నవే రెండు వేల కోట్లు ఎలా ఉంటాయి? తప్పు కదా. సరే, మనం మనకు తెలుసు రామాయణ రచయితకు లెక్కలు రావు, ఆయన కల్పిత గాథ, is a fiction writer, అంతవరకే. ఏదో ఊహించాడు, రాసుకున్నాడు. అంతేగాని దాని ప్రకారం దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇందులో సైన్సు, చరిత్ర అన్నీ ఉన్నాయి అని అంటే మనకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. సంప్రదాయవాదులు చెప్పే చాలా విషయాలకు అభ్యుదయవాదులకు తేడా ఉంటుంది. ఎందుకంటే అభ్యుదయవాదులు ఎప్పుడూ హేతుబద్ధంగా ఆలోచిస్తారు, లెక్కలు అన్ని పరిగణలోకి తీసుకొని చూపెడతారు. ఆ పద్ధతి సంప్రదాయవాదుల దగ్గర ఉండదు. ఉదాహరణకు ఆవు అనేది ఒక జంతువు, అది మనిషికి తల్లి ఎలా అయింది అని ఆధునికులు ప్రశ్నిస్తున్నారు. Chief justice, supreme court chief justice Markandeya కట్జూనే దాన్ని ఖండించాడు. అరే, ఆవు అనేది మానవ వలసలు జరుగుతున్నప్పుడు వాళ్లతో పాటు ఆర్యులతో పాటు వచ్చిన జంతువు, అది ఇక్కడి జంతువు కాదు. గుర్రాలు కానీ ఆవులు కానీ వలస వచ్చిన జంతువులు ఆర్యులతో పాటు. అందువల్ల ఒక జంతువు మనిషికి తల్లి ఎలా అవుతుంది, ఒక పక్షి మనిషికి తల్లి ఎలా అవుతుంది, అవన్నీ ఫిక్షన్లో సాధ్యం. ఇవి ఫిక్షను, నేను పురాణం రాస్తున్నాను అంటే వెల్ అందరం ఒప్పుకోవచ్చు. నేను ఊహించాను. ఇప్పుడు కామిక్స్ చాలా వస్తుంటాయి, పిల్లల కథల్లో కూడా చాలా వస్తుంటాయి, మనం చూస్తున్నాం కదా. అట్లా కల్పించుకొని మనం కథలు రాసుకోవచ్చు, ఆనందించవచ్చు, అంతవరకే. కానీ అవి వాస్తవాలు, నిజాలు, వాటిని మనం గౌరవించాలి, వాటిని మనం పరిగణలోకి తీసుకోవాలి, అవి మనకు స్టాండర్డ్ రైటింగ్స్ అని ఎవరైనా అంటే అది కుదరదు, అది కుదిరే పనే లేదు. ఇంకొక విషయం మీకు చెప్పి ముగిస్తా. రామసేతు మూలాలకు సంబంధించి ఖచ్చితమైన ఆధారాలు ఇవ్వాలి అని పార్లమెంటులో ఒకరు ప్రశ్న వేస్తే, భారత ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి తీసిన ఛాయాచిత్రాల్ని బట్టి రామాయణంలో ఉన్న ఆధారాలకు ఇప్పుడు వచ్చిన ఛాయాచిత్రాలకు పోలికలేమీ లేవు. రామాయణంలో రాసిన రామసేతు యొక్క ఫోటోలు మన ఉపగ్రహాలు ఛాయాచిత్రాలు పంపలేదు అని రాజ్యసభలో అడిగిన ప్రశ్నకు ఇటీవలే ఈ BJP గవర్నమెంట్లోనే ఒక మంత్రివర్యులు చేతులెత్తి ఒప్పుకోవాల్సి వచ్చింది. అందువల్ల నేను చెప్పేది అదే, fiction is fiction, not reality. మీరు అబద్ధాలని తెచ్చి కల్పితాలను తెచ్చి ఇవి నిజాలు వాస్తవాలు అని అంటేనే అక్కడ ఆలోచించవలసిన విషయం ఉంటుంది. మనం ఆధునికంగా పురోగమిస్తున్నప్పుడు ప్రతిదాన్ని ప్రశ్నించి హేతుబద్ధంగా అది అవునా కాదా అని తేల్చుకొని నమ్ముతాం, లేకపోతే పక్కన పెడతాం.
నేను అనేది అదే, రామాయణ భారతాలకు విలువ తగ్గియండి అని నేనేం అనట్లేదు. అవి ఫిక్షన్ రైటింగ్స్, కల్పిత గాథలు. వాటిని చదువుకొని ఆనందించగలిగేవారు ఆనందించుకోవచ్చు. ఇప్పుడు ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. ఒకడు రాముణ్ణి నమ్ముతాడు, ఒకడు శివుణ్ణి నమ్ముతాడు, వాళ్లే ఇద్దరు మళ్ళీ కొట్టుకుంటారు. నేను అనేది ఏమిటంటే, దేవుడి పేరుతోటి మనుషుల మధ్య యుద్ధాలు ఎందుకు? అందుకే కదా అట్లా తన్నుకొనే ఈ దేశం ఒకప్పుడు ఒక మంచి జీవన విధానం ఏదైతే ఉందో బౌద్ధాన్ని నాశనం చేసి ఈ హైందవాన్ని ప్రచారం చేసి జీవితం దుర్భరమయంగా చేశారు. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు కొన్ని మనం పరిశీలించుకోవటం ఎందుకంటే, మనం ఏ రకంగా నాశనమవుతూ వచ్చాము అనేది బేరీజు వేసుకోవటానికి, వాటిని పునరుద్ధరించుకోవటానికి, మన మూలాలు మనం సరిగా తెలుసుకుంటే, వాస్తవాలు నిజాలు సరిగా తెలుసుకుంటే మన ఆలోచన ధోరణిని మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది అని. లేకపోతే మా తాతలు చెప్పారు కదా, మా నాన్నలు ఆచరించారు కదా, నేను కూడా ఆ మూఢత్వంలోనే మూర్ఖత్వంలోనే కొట్టుకుపోతాను అని ఎవరైనా అనుకుంటే అది వారి ఇష్టం, దాన్ని మనం ఏం కాదనలేం. కానీ బాధ్యత గల పౌరులుగా మనము నిజాల్ని వాస్తవాల్ని జనానికి తెలియజేస్తూ ఉండాలి. అందువల్ల నేను అప్పుడప్పుడు నాకు తోచిన కొన్ని విషయాలు తీసుకొని వివరణ ఇస్తూ ఉంటాను. మీకు అందులో సబబుగా ఉంది, ఇవి నిజమే అని అనిపిస్తేనే నమ్మండి, లేకపోతే వదిలేయండి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. నేను చెప్పేదే కరెక్టు అని నేను ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ చెప్పట్లేదు. అసలు ఎవరూ చెప్పకూడదు. బుద్ధుడే నేను చెప్పినా కూడా మీరు నమ్మకండి, మీరు మీరు పరిశీలించుకోండి, మీరు చెక్ చేసుకోండి, క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి అనే వేల ఏళ్లకు క్రీస్తు పూర్వము అంటే సాధారణ శకానికి పూర్వము బుద్ధుడే చెప్పాడు. మనం ఎంత వాళ్ళం? మనం కూడా అదే చెప్తున్నాం. మనకు తోచిన వాస్తవాలు మనం చెబుదాము, విన్నవారు దాన్ని హేతుబద్ధంగా ఆలోచించి చూడమని విన్నవించుకుంటాం, అంతే. అంతకంటే ఎక్కువ ఏమీ లేదు. Thank you for your patient hearing. సెలవు.